రోడ్లు కావాలి, గ్రామ పంచాయతీ డబ్బులు లేవు.
రికార్డు లేదు. తాళం వేసినారా?
కూర్చొని ఆ విధంగా
తాళం ఏది? టేబుల్ దాకొచ్చిన నీళ్ళు. టేబు ఈగో నాకు తెలుసు. ఈడ కొన్ని కనబడుతున్నాయి, లోపల.
ఎంతసేపు చెప్పాలా? చెప్పి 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 బేజారు. తోడి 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 దూడలన్నీ పట్టుకొస్తున్నాయి. దూడలన్నీ పట్టుకొని అదో వాడు తోడిపోతున్నాడు. ఎంతసేపు తోడతాం అయినా? ఒక గంట తోడతాం, రెండు గంటలు తోడతాము. రెండు గంటల నుంచి తోడడం అయిపోయింది. మీరు చూడు, పెద్ద బకెట్ పోసే, ఇంకా అన్ని బకెట్లకి తోడి పెట్టు, బకెట్లకి తోడి వేసేయి. ఇంత అధ్వానము ఇప్పుడు నాలుగో సంవత్సరం రియాజల్ నీళ్ళతో అనుభవించడము. నాలుగేళ్ల నుంచి అనుభవిస్తున్నాం.
రోడ్లు పడేదాకా ఒక బాధ అయిపోయింది, రోడ్డు అయిపోయినా కాలువలు బాధ అయిపోయింది.
అంతకుముందు ఆ కొద్దిగా వస్తున్నాయి ఏమోలే అనుకోవచ్చు. ఇంకా రోడ్డు వేసి ఐదేళ్ల నుంచి.
విలేకరుల
అటు బాగా తీయ, రేపు పొద్దున వాడేది.
సిమెంట్ రోడ్డు సిమెంట్ రోడ్డు దేవాలయం
<laughs>
ఏడన్నా కుక్క తెలిసిందనుకో, కదలాపురం చెత్త ఖమ్మంలో వేస్తారు. ఖమ్మం కదలాపురం చెత్త.
ఈ కాలువలు లేవనే విషయం అందరికీ తెలిసిందే. అయితే చాలా రోజుల నుంచి కూడా ఇక్కడ కాలువలు లేవు అని చెప్పేసి అందరూ అడుగుతూనే ఉన్నారు. కానీ ఈ నిధుల లేమితో సిమెంట్ కాలువలు నిర్మించడానికి ఇబ్బందికరంగా ఉంది. అందువల్ల ఇక్కడ ఈ మధ్య కురిసిన వర్షాలకు, ముఖ్యంగా రాత్రి కురిసిన వర్షాలకు అర్బన్ కాలనీలో నీళ్లు ఇళ్లల్లోకి రావడం జరిగింది. అయితే ఈ సిమెంట్ రోడ్డుకు సైడ్ కాలువలు లేకపోవడం వల్ల ఇళ్లల్లోకి నీళ్లు వచ్చాయి. అందుకని నీళ్ళల్లోకి నీళ్లు వచ్చాయని తెలిసిన వెంటనే నేను, సర్పంచ్ గారు, డిప్యూటీ ఎంపీడీఓ గారు, అట్లాగే పంచాయతీ కార్యదర్శి, వారి సిబ్బంది అందరము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నీళ్లను ఏ విధంగా బయటికి పంపించాలి అని చెప్పేసి ఆలోచిస్తే రెండు వైపులా జేసీబీ తీసుకొచ్చి రెండు వైపులా కచ్చా కాలువలు తీసినట్లయితే ప్రస్తుతానికి వాటర్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయని ఆలోచించి సర్పంచ్ గారు అలాగే పిఎస్ గారి సహకారంతో జేసీబీని తీసుకొచ్చి రెండు వైపులా కచ్చా కాలువలు తీయించి వాటర్ అంతా బయటికి పోవడం కూడా చేశాము. ఈ వాటర్ అన్నీ బయటికి పోయేటప్పటికీ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంచెం ప్రశాంతంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. అట్లాగే చుట్టుపక్కల ఏరియాలో కూడా ఇలాగే వాటర్ ఉంటే కొన్ని చోట్ల మోటార్లు పెట్టి కూడా ఆ వాటర్ అంతా బయటికి పంపింగ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇళ్లల్లో ఉన్నటువంటి నీళ్ళన్నీ బయటికి వచ్చే మార్గం చేస్తున్నాము. కాబట్టి ప్రస్తుతానికి ఇబ్బంది లేకుండా ఎవరికి ఇళ్లల్లో ఉన్న నీళ్ళని ఖచ్చితంగా బయటికి పంపించి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఇబ్బంది లేకుండా చూస్తాం.
నమస్కారం. నేను కంభం సర్పంచ్ పల్నాడు బోడయ్య. ఈరోజు రాత్రి కురిసినటువంటి వర్షానికి భారీ వర్షం భీకరంగా కురిసింది. అర్బన్ కాలనీ యందు సీసీ రోడ్డు పూర్తిస్థాయిగా నిర్మించడం జరిగింది. దాని పక్కన డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేనందువల్ల కొన్ని పూర్వం కట్టినటువంటి ఇళ్లలోకి వర్షం నీరు చేరి ప్రజలు ఇబ్బందులు గమనించి మేము, మా సెక్రటరీ గారు, ఎండిఓ గారు, మా యూపీఆర్డి గారు తదితర సిబ్బంది అంతా వచ్చేసి ఉదయం రాత్రి నాలుగున్నర నుంచి కూడా ప్రత్యేక మార్గంగా జేసీబీని తీసుకొచ్చి కచ్చ కాలువలు తీయటం జరిగింది. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మా పంచాయతీ సిబ్బంది కానీ, మా పై అధికారులు కానీ, మేము కానీ శాయశక్తులు కృషి చేసి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేము ప్రతినిత్యము చిత్తశుద్ధితో కృషి చేస్తున్నాము.